నేనైతే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ తీసుకున్నాను. స్వీట్ లేని బిస్కెట్స్ అయితే పాకం వేయాలి, స్వీట్ ఉన్న బిస్కెట్స్ అయితే పాకం తక్కువ వేసుకుంటే సరిపోతుందని నా ఉద్దేశం. ఈ బిస్కెట్స్తో ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా బిస్కెట్స్ని నేను చూపించిన విధంగా ఇలా మ్యాష్ చేసేసుకోండి, లేదా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకున్నా పర్వాలేదు. ఇవి ఉట్టినే ఇలా దంచగానే అలా పౌడర్ అయిపోతాయండి, కాబట్టి చాలా ఈజీ. ఈ పౌడర్ చేసేసిన తర్వాత ఒక ప్లేట్లోకి వంపుకోండి. తర్వాత ఇందులో పాలు, చిక్కటి పాలు పోసుకుంటూ పిండి ముద్దలాగా కలిపేసుకోండి. ముద్ద కూడా చాలా సింపుల్గా అయిపోతుంది, చపాతీ ముద్దలా అయిపోతుంది. పిండి కలిపేటప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, నేను చూపించడం మర్చిపోయాను. వీటిని చిన్ని చిన్ని ఉండలుగా చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత పాకం పట్టుకోవాలి. ఉండలు ఈ విధంగా సాఫ్ట్గా అవుతాయండి, చూస్తున్నారు కదా. ఈ విధంగా ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు షుగర్తో కానీ పటిక బెల్లంతో కానీ పాకం పట్టుకోవచ్చు. ఆ బిస్కెట్స్ పౌడర్ ఎంతైతే ఈ షుగర్ పౌడర్ కూడా అంతే క్వాంటిటీ ఉండేలా చూసుకొని పాకం పట్టుకోవాలి. పాకం మరీ చిక్కగా కాకుండా ఆ ఉండలు పీల్చుకునేలాగా కొంచెం వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా పాకం పట్టుకోవాలి. ఇందులో యాలకుల పొడి దంచి వేసేస్తున్నాను. పాకం చాలా సింపుల్గా అయిపోతుంది. అది కరగగానే కొంచెం సేపు ఉంచిన తర్వాత కట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ మరీ బాగా మరిగిపోయిన దాకా వెయిట్ చేయక్కర్లేదు. కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా వేగానే నొరగ వచ్చేలాగా చూసుకోండి. వీటిని వేయించేసుకోండి. ఫుల్ ఫ్లేమ్లో అయితే వేయించుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా నిదానంగా వేయించుకొని వీటిని మనం ఆల్రెడీ పాకం చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో వేసేసుకోవాలి. ఈ ఉండలు ఈ విధంగా వేగిపోయాయండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా పాకంలో వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఒక 10 or 15 minutes అలాగే వదిలేయండి. అలా వదిలేయడం వల్ల పాకాన్ని బాగా పీల్చుకుంటాయి ఈ ఉండలు. చూస్తున్నారు కదండి, ఇవి చాలా సింపుల్గా కంప్లీట్ అయిపోయింది కదా. వీటిని ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను. పాకం పీల్చిందే లేదో మీరే చూడండి. పాకం అయితే పూర్తిగా లోపలికి గులాబ్ జామున్స్ లాగా పీల్చిందా అంటే లేదండి. కాకపోతే ఆల్మోస్ట్ ఒక 80% పాకం పీల్చుకున్నాయి. తినడానికి కూడా అచ్చం గులాబ్ జామున్స్ లాగే ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.